రైట్.
ఏమండి, రాజకీయంలో నీతి నిజాయితీ లేకుండా పోయింది. ఇది చాలా అన్యాయము. అసలు నీతి నిజాయితీ లేదు. ఒకటి ఏంటంటే మోడీకి సపోర్ట్ ఎందుకు చేయాలంటే ఆయన ఈ ఏమంటారు ఫ్యామిలీకి కొడుకు తండ్రి చనిపోతే కొడుకు, కొడుకు చనిపోతే బిడ్డకు ఇలా ఇస్తుంది కదా. వారసత్వ రాజకీయం అనేది పోవాలా మెయిన్. ఇప్పుడు మీరు అన్నట్టు మా రెడ్డి గారు అన్నట్టు పద్మారావు ఓడిపోయడానికో గెలిచడానికో కొడుకు ఇవ్వడము, కొడుకు గెలిపోతే ఇంకోటేమో, ఈ వారసత్వం రాజకీయం అనేది పోవాలా. పోవాలంటే భారతదేశంలో రెండే రెండు పార్టీలు ఉన్నాయి వారసత్వ పార్టీ పోవాలంటే. ఫస్ట్ కమ్యూనిస్ట్ పార్టీ వారసత్వంగా ఉండదు.
అవును,
ఏ పార్టీలో వాళ్ళు కష్టపడతారో వాళ్లకు సీటు ఉంటుంది. ఎవరు కష్టపడతారో పార్టీ కోసము ప్రజల కోసం కష్టపడ్డ వాళ్ళకే వాళ్ళకి ఇస్తారు.
ఉంటుంది.
కానీ ఈయన చనిపోయిండు, ఎమ్మెల్యే ఉండి మన వారసత్వం బిడ్డకి అలా కొడుక్కి అనేది అక్కడ లేదు భారతీయ ఏది కమ్యూనిస్ట్ పార్టీలో. దాని తర్వాత ఇప్పుడు బీజేపీలోకి వచ్చింది. వాళ్ళు నినాదం చేస్తున్నారు వారసత్వం అనేది లేదు, వారసత్వం యొక్క రాజకీయాలే మనం నాశనం చేస్తున్నాయి. చూడండి, మనకు జవహర్లాల్ నెహ్రూ, తర్వాత ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, ఇప్పుడు దాని తర్వాత ఇప్పుడు సోనియా గాంధీ. సరే, ఆమెను కొద్ది ఇబ్బంది అంటే మన దేశస్తురాలు కాదన్నందుకు ఆమె జరిగిపోయి కాంగ్రెస్ తరఫు నుంచి వేరే వాళ్ళని పెట్టింది. దాని తర్వాత ఇప్పుడు రాజీవ్ గాంధీ, దేశానికి వాళ్ళు తప్ప ఇంకొకరు లేరా రాజకీయంలో? లేరా ఎవరు? వాళ్ళకు బానిసత్వం కాంగ్రెస్ అని కాదు, ఏది మన ఈ కాంగ్రెస్లో ఉన్న ఏ పార్టీ అయినా ఈ రాజకీయ వారసత్వం అనేది పోవాలా. ఎవరు పార్టీలో కష్టపడతారో
ఏమైతే వారసత్వం ఉంటే
అవినీతి పెరిగిపోతుందండి. వారసత్వం అనేది అవినీతి పెరిగిపోతుంది. ఇప్పుడు నేను చేసిన గుట్టాలు నా కొడుకు వచ్చి దాచిపెట్టేస్తాడు దాన్ని. ఇప్పుడు నేను చేసిన అక్రమాలను నా తర్వాత నా కొడుకు వచ్చి నేను చేసిన అక్రమాలు నా కొడుకు బయట పెట్టాడు.
అంతేనా?
వారసత్వం రాజకీయం అనేది పోవాలా, అప్పుడే దేశం బాగుపడుతుంది.
పోవాలంటే ఇప్పుడు ఏం చేయాలి?
పోవాలంటే ఇప్పుడు జనతా ఏది కమ్యూనిస్ట్ పార్టీ మాత్రము చాలా వీక్గా ఉంది దేశంలో, నా అభిప్రాయము. అది రావాలంటే కష్టము, రోజు ఇప్పట్లో కష్టము, రోజు రోజుకు అది వెనుకడుగే పడుతుంది.
ఇప్పట్లో కష్టమా?
దానికి మనం వారసత్వ రాజకీయం పోవాలంటే భారతీయ జనతా పార్టీకి వేయాలా, అప్పుడే దేశం బాగుపడుతుంది. అప్పుడే ఇప్పుడు చూడండి, ఒక చిన్న విషయం, మన రాష్ట్రంలో అమలు కాని హామీలు ఇచ్చి వీడు చెప్పకుండా గెలిచేటోడు. లేడీస్కు ఫ్రీ అని, ఫ్రీ బస్ అని, ఫ్రీ అని ఫ్రీ సీలు ఎవరికి ఇస్తున్నారండి?
ఫ్రీ బస్సు, ఫ్రీ సిలిండర్, 500 సిలిండరా, ఉచిత కరెంటు,
ఉచిత కరెంట్ ఎవరికి ఇస్తున్నారు? నువ్వు చూడండి ఇప్పుడు ఎంత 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 బాధపడుతున్నారో ఉచిత కరెంట్ అని ఎంత బాధపడుతున్నారో తెలుసు.
స్కూటీలు ఇస్తారట, బంగారం ఇస్తారట.
వారు రాజకీయ స్టంట్ ఇలాంటివి పోవాలా.
అంతేనా?
ఇలాంటి పోవాలా. ప్రజలకు ఏం కావాలా, ఏమి కదా, విద్య వైద్యం, విద్యా వైద్యం, విద్యా వైద్యం మీద దృష్టి పెట్టండి.
హాస్పిటల్ కావాలన్నా తులం బంగారం కావాలన్నా?
అప్పుడే దేశం బాగుపడుతుంది, ప్రజలు బాగుపడుతుంది. ఏదో ఉచితాలు ఉచితాలు అంటే గొర్రెల మందలాగా ప్రజలు పోతున్నారు, దాంట్లో అక్రమాలు జరుగుతున్నాయి. వాడు లక్ష అంటే లక్షల వాడు 20,000 50,000 ఇస్తాడు, 50,000 అని కార్యకర్తలు తింటారు. లక్ష వరకు ఆ కార్యకర్త దగ్గరికి పోవు.
ఏది గొర్రెలకా?
దేనికైనా ప్రతిదీ
ఇక అది మళ్ళీ మాట్లాడదాం.
తులం బంగారం అయితే గజం ఒక గ్రాము.
ప్రతిదీ ఈ వారసత్వ రాజకీయం పోవాలా, అవినీతి అనేది పోవాలా. అందుకే నేను బీజేపీకి అభిమానిని, బీజేపీ గురించి నేను ఓటేస్తాను. మోడీ రావాలా మరొక్కసారి, మోడీ మరొక్కసారి రావాలి.
ఇప్పుడు ముగ్గురు అభ్యర్థులు ఉన్నారన్న ఫైనల్గా చెప్పండి. దానం నాగేందరు ఆయన ఇప్పుడు కాంగ్రెస్ అంటారు, తర్వాత పద్మ ఆయన ఎమ్మెల్యే, మళ్ళీ ఖైరతాబాద్ ఎమ్మెల్యే, పద్మారావు గౌడ్ సికింద్రాబాద్ ఎమ్మెల్యే, మళ్ళీ ఆయన ఎంపీకి పోటీ చేస్తారట.
ఓ ఓ ఓ ఓ
అంటే వాళ్ళిద్దరికి ఎమ్మెల్యే పదవులు కావాలి, ఎంపీ పదవులు కావాలంటారు.
నిజం చెప్పాలంటే ఇక్కడ పార్టీ గురించి కాకుండా తెలివైన ప్రజలు ఉంటే వీనికి ఆల్రెడీ పోస్ట్ ఉన్నది, మళ్ళీ ఎందుకు వీడు నిలబడ్డాడు?
ఇంకోటి కిషన్ రెడ్డి కూడా కావాలంటారు.
అది
అవాయిడ్ చేయాలా, 100% అవాయిడ్ చేయాలా, నిగ్గా తీసి అడగాల.
అడగాలనా? నిగ్గా తీసి అడగాలి, నిలబడి అడగాలి. మరి మాకు ఎవరికి చెప్పిపోయినావని అడగాలి కదా.
అదంటే కదా దానం విద్య.
మొన్న ఒక ఆమె ఫోన్ చేసింది దానం నాగేందర్కు, సార్ నేను నీకు ఓటు వేసినా, నేను పార్టీ చూసి వేసినా, నువ్వు అటు పోయినావు సార్ అంటే, అమ్మ చెప్తామ్మా ఇంటికి రా అమ్మ ఇంటికి రా, ఇంటికి వచ్చినాక చెప్తానంట.
ఇప్పుడు ఏం చెప్తాడు, ఏం చెప్తాడు అంతే కదా.
ఎందుకు మారినావు సార్, నేను నీకు చూసేసిన, నువ్వు ఇండ్లు ఉన్నావని వేసినా, నువ్వు అండ్లకు పోయినావని అన్నది.
ఇప్పుడు ఇది కూడా పార్టీని మారడం అనేది కూడా ఎప్పుడైతే ఏంటంటే పార్టీ మారేయాలంటే ప్రజలు, ఏ ప్రజలైతే నీకు ఓటేసిరో ఆ ప్రజల అభిప్రాయం తీసుకో.
అది కరెక్ట్ చెప్పినావు సార్.
ఇప్పుడు వీళ్ళు కూడా ఇప్పుడు
ఒక్కొక్క కాలనీలో ఒక బాక్స్ పెట్టి నేను పార్టీకి మారుతున్నా, మీరు అభిప్రాయం చెప్పండి, వేయమండి,
తీసుకున్నామంటారే, తీసుకున్నామంటారు, ఎక్కడ ప్రూఫ్ ఉంటుంది?
సార్ ఇంకొకటి కూడా అడగాలి.
పెట్టమనండి, అప్పుడు తెలుస్తుంది.
ఇప్పుడు ఎమ్మెల్యేలు ఇప్పుడు పోటీ చేస్తారు కదా ఇద్దరు, దానం నాగేందర్ కానీ పద్మారావు కానీ, మీరు పార్కుకు వచ్చిన వాళ్ళని వాళ్ళని కానీ, సరే వీళ్ళకి అంత కాన్ఫిడెంట్ ఉంది కదా, ప్రజలు ఇచ్చిన పదవి వద్దనుకుంటారు కదా, రిజైన్ చేసి ఎంపీకి పోటీ చేయమని అడగండి కదా.
వద్దంటున్నారు ఎంపీ అండి. ఇప్పుడు వాళ్ళకు అవసరము లేని పోస్టు ఎందుకు నిలబడ్డరు,
నీకు ఇంకోటి ఎమ్మెల్యే పదవి ఇష్టం లేదు కదా, ఇష్టం లేక ఎంపీకి పోతున్నావు కదా, ఇష్టం లేని పదవి రిజైన్ చేయి.
ఎందుకు నిలబడ్డరు? రీజన్ చేసి నిలబడమనండి. ఇప్పుడు ఒక వ్యక్తి ఒకే సీటుకు అర్హుడు అని చెప్పి ఒక రూల్ లేవాల ఎలక్షన్ కమిషన్.
అది
పార్టీ చేంజ్ కాదు,
ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉండని, ఎంపీగా ఉండని, మేయర్గా ఉండని, ఇంకేదన్నా ఉండని, వాడు ఆ పదవికి రాజీనామా చేయకుండా ఇంకో పోస్టు నిలబడు అనర్హుడు.
అది correct.
అది కొట్టు డప్పు కొట్టు, చప్పట్లు కొట్టాలి కదా, చప్పట్లు కొట్టాలి ఇట్లా కాదన్నా.
అది అనర్హుడు. ఎందుకంటే దానికి రీజన్ చేసి నువ్వు ఇంకో పోస్టుకు నిలబడు.
విజయ్ ఇప్పుడు ఒకటి అడగాలన్నా, నీకు ఎమ్మెల్యే పోస్ట్ ఇష్టమా లేదని అడగాలి. ఇష్టం అనుకుంటే అట్లనే మునుగు, ఇష్టం లేదంటే రిజైన్ చేయి.
రీజన్ చేసి నువ్వు ఎంపీ నిలబడు. కొంతమంది ఇప్పుడు ఏంటంటే కార్పొరేటర్ ఉంటారు, మేయర్ ఉంటారు, దీన్ని పోస్ట్ ఇట్లనే పెట్టుకుంటారు, ఇంకో పోస్టులో పడతారు. అవసరమైంది ఓడిపోతే మళ్ళీ ఇది ఉంటుంది కదా అని. అంటే వీళ్ళకి ఏంటంటే వాళ్ళే, అదే చెప్తున్నా, ఫ్యామిలీ ఉండాలి, వాళ్ళే ఉండాలి, వాళ్ళ చుట్టూ వాళ్ళే ఉండాలి.
అంటే అలా ఉండాలి ఇక.
ఓడిపోయినా నా కొడుకు వస్తాడు, లేకుంటే నా బిడ్డ వస్తుంది.
Right right okay right.
ఇలాంటి రాజకీయం అనేది పోవాలా. అప్పుడే
ఇప్పుడు ఈ ముగ్గురు అభ్యర్థులలో అయితే మీకు తెలిసిన కాడికి, మీ అవగాహన ఉన్న కాడికి కిషన్ రెడ్డి, పద్మారావు, దానం నాగేందర్.
కిషన్ రెడ్డి అండి.
ఎందుకనా?
ఎందుకనంటే నేను చెప్పాను కదా, వీళ్ళు అనవసరమైన నిలబడుతున్నారు, వేస్ట్.
మీరు ఆల్రెడీ ఎమ్మెల్యేలు అంటారు,
ఆల్రెడీ ఎమ్మెల్యేలు వాళ్ళు వేస్ట్. అయినా చెప్తున్నా,
సర్పంచ్ అయినోడు మళ్ళీ సర్పంచ్ పోటీ చేసినాడు.
భారతదేశంలో కుల రాజకీయం పోవాలా, కుల రాజకీయం ఒకటి, దాని తర్వాత వారసత్వ రాజకీయం, ఈ రెండు రాజకీయాలు పోతేనే భారతదేశం పై మెట్టు ఉంటుంది, అంతవరకు కాదు.
Right, thank you so much అన్న, thank you.
ఇది నా అభిప్రాయం. ఇంకోటి.